ఘట్కేసర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు బర్ల కృష్ణయ్య ముదిరాజ్ అధ్యక్షతన సంఘం ఆవరణలో ఈరోజు అఖిల భారత కోలీ సమాజ్ ముదిరాజ్ తెలంగాణ రాష్ట్ర కమిటీలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్నికైన బర్ల దేవేందర్ ముదిరాజ్, సెక్రటరీగా వెంకట్ నారాయణ ముదిరాజ్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఉదారి దర్శన్ ముదిరాజ్, కురుపాల విజయ్ కుమార్ ముదిరాజ్ ఘనంగా సన్మానించడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏ గ్రూప్ కు మార్చే వరకు కృషి చేయాలని వారికి సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం మాజీ అధ్యక్షులు బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, బర్ల లక్ష్మయ్య ముదిరాజ్, బర్ల ఆంజనేయులు ముదిరాజ్, సంఘం ఉపాధ్యక్షులు శంకర్ ముదిరాజ్, రవి ముదిరాజ్, కోశాధికారి బర్ల ఆంజనేయులు ముదిరాజ్, జాయింట్ సెక్రటరీ రాజు ముదిరాజ్, సంఘం మాజీ ఉపాధ్యక్షులు బర్ల శ్రీనివాస్ ముదిరాజ్, సంఘం నాయకులు సారా రాజు ముదిరాజ్, వెంకటేష్ ముదిరాజ్, రవి ముదిరాజ్, అశోక్ ముదిరాజ్, రమేష్ ముదిరాజ్, నవీన్ ముదిరాజ్, అరుణ్ ముదిరాజ్, శ్రీకాంత్ ముదిరాజ్, యాదగిరి, అజయ్, నాని, శ్రీకాంత్ ముదిరాజ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కురుపాల విజయ్ కుమార్ అన్న.
ముదిరాజ్ సంఘంలో ఎన్నో ఏడలేను. ఫస్ట్ టైం వెంకటనారాయణ దొలకపోయి నన్ను పరిచయం చేసిండు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, మన ముదిరాజులం ఉన్నాం, ముదిరాజులం అంతా కలిసి ఒకటే ఉండాలి. ఒకళ్ళేమో ఏంది మన బండ ప్రకాష్ ఒక గ్రూప్ అయిపోయి, కాసాని జ్ఞానేశ్వర గారిది ఒక గ్రూప్ అయిపోయి, ఇప్పుడు ఇట్లా 4-5 గ్రూపులు ఉంటే మనం ఏడో ఒకటి ఉంటాం. మన మేడ్చల్ డిస్టిక్లో మన ముదిరాజులం 80% ఉన్నాం, 80 నుంచి 70% ఉన్నాం. మనోళ్ళు ఎమ్మెల్యే ఎవ్వరు అట గెలవగలుగుతారు. కానీ మన ఐక్యత లేకనే మనం ఇట్లా అవుతుంది. దాని గురించి దయచేసి ఇండియా లెవెల్లో మొత్తం ముదిరాజులంతా ఒకటి కావాలని నా ఒకటే సంఘం పెట్టాలి, ఒకటే ఉండాలి. అప్పుడైతేనే మన ముదిరాజులం బాగుపడతాం. మన స్టేట్ లెవెల్ అయినా సరే ఒకటే ఉండాలి. అది నేను చెప్పదలుచుకున్నాను.
పార్టీలో పక్క పెడదాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం కామారెడ్డి సభలో ఎన్నికల హామీలో భాగంగా మనల్ని బీసీడీ నుంచి బీసీఏ మారుస్తానని చెప్పారు. అది హామీ ఇచ్చింది కాబట్టి ఆ సభకు అందరు వచ్చారు, ఖర్గే వచ్చిండు, సోనియా గాంధీ అందరు వచ్చారు. కాబట్టి ఆ డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి మనము ఫస్ట్ ప్రోటోకాల్లో చూసుకుంటే ఫస్ట్ మనకు మినిస్టర్ ఉన్నాడు, వాకిటి శ్రీ అని మన ముదిరాజే మినిస్టర్ ఉన్నాడు, ఆయన మత్స్యశాఖ అది వచ్చింది. మనం అందరం కలుసుకొని ఐక్యంగా ఫస్ట్ మినిస్టర్కు మెమోరాండం ఇద్దాం. ఒక 100 మంది దాకా పోయి ఆయన ఇంటికి అపాయింట్మెంట్ తీసుకుందాం. నేను కూడా దాంట్లో మన అపాయింట్మెంట్ తీసుకోవాలి, నేను అందరం దాంట్లో భాగస్వామి అయి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని మనం పోయి ఫస్ట్ ఆయనకు ఒక మెమోరాండం ఇద్దాం. మనం ఆ మెమోరాండం ఇస్తే ఏంటంటే ఇస్తే తెలుస్తుంది అది రాష్ట్ర స్థాయిలో తెలుస్తుంది. అది ఇది మేము ముందుకు తీసుకోవాలి. అది ఫస్ట్ మనకు కాకుండా కానీ మన పిల్లలు భావితరాలు ఇప్పుడు ఏదో మన నాకు 45 ఏళ్ళు ఉంది, నాకు గవర్నమెంట్ జాబ్ రాకపోవచ్చు. మన ముందు తరాలకు కంపల్సరీ అది వస్తే బీసీడీ నుంచి బీసీ ఒక అవకాశం వస్తే రిజర్వేషన్ పరంగా ఉద్యోగాలలో చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది ఒక్కటి మనం అందరం కలిసికట్టుగా అది మాత్రం మెమోరాండం ఇద్దాం. అది మనం ఒకరోజు పెట్టుకొని అది ఇప్పుడు అన్నట్టు ఒక ధర్నా ఉందని చెప్పిండు, ఆ ధర్నా కూడా అందరం రాజకీయాల పక్క పెట్టి అందరం ధర్నా కూడా పాల్గొనాలి.
ఒకటి మీటింగ్ పెట్టుకో.
చాలా ఉధృతంగా ఇప్పుడు మనం తీసుకున్నాం కాబట్టి ఉధృతంగా దీన్ని ఉధృతం చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి పెద్దలకు నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను.
రాష్ట్రపతి ఆయన ముదిరాజ్ అని ఆయన అయినాకనే నాకు తెలిసింది, అంతకుముందు నాకు తెలియదు, ఆయన వచ్చినాక తెలిసింది.
అసలు కోహ్లీ అనేది ఆయన వచ్చినాక తెలిసింది వాస్తవం.
అయితే ఏమవుతుందంటే ఎవరన్నా పదవిలు ఉన్నప్పుడు ఏదైనా ఉన్నప్పుడు వాడు మనోడు అని చెప్పుకుంటాం, కానీ కింది స్థాయి నోడు మనోడు అని చెప్పుకుంటారా? కింది స్థాయి నోడు వీడు మనోడు అనేవాడు అని చెప్పుకుంటున్నా? ఎవడన్నా పార్ట్నర్ అయ్యి ఆడు పెద్ద పదవో మంత్రో హీరోనో అయితే ఆడు మావాడు అని చెప్పుకుంటున్నాం. కింది స్థాయి నోడికి మనం చెప్పుకోము. కింది స్థాయి నోడు చెప్పుకున్నప్పుడే మనము అందరిని ఏకం చేయగలుగుతాము, అందరికి న్యాయం చేయగలుగుతాము అని నా ఆలోచన. అది ఎప్పుడే కానీ ఏ మూలకుండని ఎక్కడన్నా ఉండని. ఇప్పుడు పెద్ద మనిషి అన్నట్టు మాకు కూడా తెలియదు కూలి సంఘం ఉన్నట్టు. ఇప్పుడు ఎవరైతే పెద్ద మనిషి ఉన్నాడో ఆయన 50 ఏళ్ళ కేజీ చేస్తున్నా అన్నాడు, సేవ చేస్తున్నా అన్నాడు, ఎన్నో కార్యక్రమాలు చేసిన ఎంతో సేవ చేసిన అన్నాడు,
రిజిస్ట్రేషన్ కూడా 72లో ఏమో చేసినారు.
చేసిన అన్నాడు. కానీ ఎంతమంది తెలుసు?
72.
72. కానీ అంతవరకు నుంచి ఏం మనకి వినికే లేదు, ఏం తెలియదు.
తెలియదు.
అంటే మనకు తెలియకుండా చేసిన నాయకులు, మన దగ్గర ఉన్న రాష్ట్ర నాయకులు
నేను అదే మనకు తెలియదు,
ఇప్పుడు ఒకటి కౌలి సంఘం ఉంది జాతీయంగా.
చేసిరు అట్లా
పెద్దలకు మరియు ఈ కౌలి సంఘం పెద్దలకు అందరికీ నా నమస్కారం.
నాకు హెల్త్ బాగాలేదు.
సార్, ఈ కౌలి అనేది కొత్తగా మనం వింటున్నాము, ఇంతకు మన దృష్టికి ఇది రాలేదు. ఎందుకంటే ఇది ఆల్ స్టేట్లో కూడా ఈ కౌలి సంఘం ఉన్నది, కానీ ఇంతవరకు మనం ఎవరు గుర్తించలేదు. దీంతో మనకి ఎన్నో ఉపయోగాలు జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ పిక్చర్ కూడా ఎవరు సంఘము పెట్టాలా, దాని ప్రయోజనం ఉంచుకోవాలి, దాన్ని వదిలిపెట్టాలా, అసలు సమస్య జరుగుతుంది. అందుకే నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి స్టేట్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది చాలా డెవలప్ అయింది. ప్రతి స్టేట్లో ప్రతి మండలంలో కానీ ఎక్కడైనా కానీ పిల్లలు బాగా చదువుకున్నారు, డిగ్రీ నుంచి ఇంటరు ఎస్ఎస్సి వరకు చాలా చదువుకున్నారు. కానీ వాళ్ళకి వేరే దారి లేక అక్కడనే మగ్గిపోతున్నారు. సో మనం దానికి ఏమన్నా ముందుకు ఇప్పుడు ఈ సంఘాలు ఎవరు పట్టించుకుంటారు? ఎలక్షన్స్ పోవాలి, మాట్లాడాలి, జై జై కొట్టాలి, ఓట్లు వేయించుకోవాలి, వాళ్ళ ప్రయోజనం వాళ్ళు తీసుకుంటారు. అందుగురించి నా రిక్వెస్ట్ అంటే ఈ కౌలు సంఘము ఇది మొత్తం కంప్లీట్ దేశం మొత్తం ఒకటే ఒక దాన్ని తీసుకురా.
ఉన్నది.
ఇంతవరకు మనకు తెలియదు అది. ఇప్పుడు ఇంప్లిమెంట్ డిస్టిక్ వైజ్గా ఇంప్లిమెంట్ చేయాలి.
ఉన్నది.
ఇప్పుడు నేను ఒకసారి తమిళనాడు పోయాను సార్, ఒక చిన్న విషయం చెప్తా. తమిళనాడు పోతే భోజనం కోసం ఒక హోటల్కి వెళ్ళాము, బంద్ చేసింది హోటల్, అది ఫ్యామిలీ హోటల్. కానీ రిక్వెస్ట్ చేసినాం, ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చినామంటే భోజనం కావాలి, ఎందుకంటే ఏ లేదని ఎలా ఉంది అంటే పక్కా ఆయన చెప్పిండు, అరే చాలా అలా చాలా ఉపాసంగా వచ్చారు, పొద్దున్న చేయి తీసుకోవాలంటే సరిపించాడు. అప్పుడు ఆ హోటల్ యజమాని నన్ను అడిగాడు, మీ కాస్ట్ ఏంటిది, మీరు ఎవరు, ఎక్కడ ఏం పని చేస్తారంటే ముదిరాజు అని చెప్పిన గుర్తుపట్టలేదు. క్యా ముదిరాజు అంటే ఏంటిది అది మాకు తెలుస్తుంది, వాళ్ళకి మనకు తమిళ్ రాదు, మనకు తమిళ్ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. ఈ ఇంగ్లీష్లో ఆంధ్ర ఇంగ్లీష్లో ఏదో చెప్తే వాళ్ళకి కాస్త అర్థమైంది. నేను చెప్పిన ఒకటే మాట, చేపలు అమ్ముతారు చూడు బోయోలు, వాళ్ళకి మాకు దగ్గర రిలేషన్. అరే ఓ ముద్ర మైమి ముదిరాజు, మేము కూడా ముదిరాజు, అదే ముదిరాజు, జర మంచిగా మందు కొడుతుంది కదా ఆడుకోతారు ఆడుకోతారు, అరే మన బాయి యాత్ర ఇంట్లో మధ్య చెన్నై, చెన్నై అలా అప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ వండుకునే తీసుకొచ్చి పెట్టి అడ్డా తీసుకో సార్ మేము వస్తాం అక్కడ మీతో కలుస్తాం.
ఎక్కడ అది ఎక్కడ? చెన్నై.
అట్లా ఎంతో మంది ఎన్ని స్టేట్ల మనోళ్ళు ఉన్నారు, కానీ గుర్తింపు అది ఫస్ట్ మీద ఏంటిదంటే ఆ గుర్తింపు ఒకదాన్ని తీసుకురాని మీరు తీసుకొస్తే ఒక యూనిట్ అవుతుంది. తర్వాత ఏం యాక్షన్ తీసుకోవాలి, పల్లెటూళ్ళలో ఎట్లా ఉంది పరిస్థితి, పల్లెటూరులో ఎవరింటికి పోవాలి దేవేంద్ర, ఎవరింటికి పోవాలి, inter degree inter degree inter degree అక్కడనే అయిపోతుంది
అక్కడ ఆగిపోతుంది.
అన్నీ అయిపోతుంది.
వాళ్ళకి. ఎందుకంటే హైదరాబాద్కి ఏ రిలేషన్ లేదు, ఏ సపోర్టింగ్ కూడా లేదు. ఆ పిల్ల.
అట్లా కాకుండా నేను నా సజెషన్ మాత్రమే, ఇది సజెషన్ మాత్రమే. ఫస్ట్ సంఘాలను ఏకం చేయండి. వినతి పత్రాలు అనేది వద్దు, అసలు ఆ రూట్లో పోకండి. ఈ పార్టీలను అందరినీ వదిలేసి సంఘాలను ఏకం చేయండి. ఫస్ట్ ముదిరాజ్ బంధువులను ఏకం చేయండి. అంతేగాని ఏదో మినిస్టర్ వినతి పత్రం ఇచ్చినామా, వచ్చినామా, పండుకున్నామా వద్దు. చేసే ఉంటే పర్ఫెక్ట్ చేయండి, లేదంటే వదిలేయండి. నా వినతి.
ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళందరూ మన అందరూ చెప్పిన మాదిరిగా ఆ రకంగా మీరు పట్టించుకొని చేసేందుకు కృషి చేయాలని కోరుతున్నాను.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్.